Welcome to I B T V. Bhadradri జిల్లా దమ్మపేట మండలంలోని అంకంపాలెం గ్రామంలో ట్రైబల్ వెల్ఫేర్ బాలికల జూనియర్ కళాశాలను ఆకస్మికంగా సందర్శించిన స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ హాస్టల్ నిర్వహణలో లోపాలు గమనించి ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు అందిస్తున్న భోజనం నాసిరకంగా ఉండటంపై వంటకు ఉపయోగిస్తున్న కూరగాయల నాణ్యతను పరిశీలించారు. నాణ్యత లేకపోవడంతో వంట సిబ్బంది, కళాశాల సిబ్బందిపై అసంతృప్తి వ్యక్తం చేశారు. సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో ఉన్నతాధికారులను చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ఎట్లున్నాయి బెండకాయలు? నేను మళ్ళీ వన్ సెకండ్ మీకు మీ దగ్గరకు వస్తా. చాలా బాధ బాధ అనిపిస్తుంది రచన. ఇంత స్టేజ్లో నా పక్కనున్న స్కూల్లో నా దగ్గర ఇక్కడే ఇంత ఉందా? సగం ఆ ఉడికి ఉడకనన్నంతో భోజనం, మెనులో సక్రమంగా లేకపోవటం, కుళ్ళిపోయిన కూరగాయలను తీస్తే పురుగులు తెచ్చి కూరగాయలు, ఆ పైన ఏముందంటే చీపురు, ఊడ్చిన చీపురు ఉంది రచన. ఫ్యాక్ట్ బహిర్గతం చేస్తాను నేను, ఎందుకంటే నాకు మంచి ఉండాలి. ఒక్కరోజు అంటే ఒకవేళ ఇందాక బో ఫస్ట్ గిన్నె చూసిన కొద్ది కింద మాడింది అన్నారు, ఓకే రోజు వండే దాంట్లో కాదు ఏదైనా వేడైతే కింద మాడిందన్న. రెండో గిన్నెకి వెళ్ళిన రెండో గిన్నె పరిస్థితి మారిపోయింది. రైట్, మీకు మళ్ళా రెండో దన్నం వండి పెడతారు. ఏమ్మా.